Hello నమస్తే, నేను journalist YNR. Yatra two cinema రాబోతోంది. యాత్ర టూకు సంబంధించిన ట్రైలర్ కొద్దిసేపటి క్రితం రిలీజ్ అయింది. ఈ ట్రైలర్లో కనపడుతున్న కొన్ని ఇమేజెస్ చూస్తే మొదటి సినిమాలో చూపించినట్లుగానే కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని విలన్గా చూపించే ప్రయత్నం జరుగుతుంది అనే విషయం అర్థమవుతోంది. ఈ సినిమాలో సోనియా గాంధీకి సంబంధించిన ఇమేజ్ కూడా, సోనియా గాంధీకి సంబంధించిన వీడియో కూడా ఆ ట్రైలర్ టూలో చూపించిన నేపథ్యంలో సినిమాలో కూడా సోనియాను ఒక విలన్గా చూపించే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుందన్న విషయం అర్థమవుతోంది. యాత్ర ఒకటి సందర్భంగా కూడా అధిష్టానం రాజశేఖర రెడ్డి గారిని పదే పదే వేధించింది అంటూ చూపించారు. అధిష్టానం ఏ రకంగా రాజశేఖర రెడ్డి గారిని ఇబ్బంది పెట్టింది అనే విషయాన్ని చూపించారు. ఆయన మరణం తర్వాత ఇప్పుడు యాత్ర టూ పేరుతో వస్తున్న సినిమాలో కూడా అధిష్టానం ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టింది, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి బయటికి రావాల్సిన పరిస్థితుల్ని ఏ రకంగా కల్పించింది అనే విషయం సినిమాలో ఉండబోతున్నట్టుగా టీజర్ని చూస్తే, ట్రైలర్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీని, కాంగ్రెస్ అధిష్టానాన్ని విలన్గా చూపించబోతున్నట్టుగా అర్థం చేసుకోవాలి యాత్ర టూ సినిమా ద్వారా. అలాగే యాత్రకు సంబంధించిన ఒకటి రెండు గడి యాత్ర ఒకటి గడిచిన ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారింది లాంటి చర్చ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు జరగబోతున్న టైంలో యాత్ర టూ వస్తుంది. సేమ్ టైం వ్యూహం వ్యూహం సినిమాకు సంబంధించి కూడా రెండు పార్ట్స్గా రామ్ గోపాల్ వర్మ తీస్తున్నారు. వ్యూహం అలాగే శపథం పేరుతో రెండు సినిమాలు ఈ సార్వత్రిక ఎన్నికల కంటే ముందే రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. వ్యూహం సినిమాకు సంబంధించి ప్రస్తుతం లీగల్ హడిల్స్ ఉన్న నేపథ్యంలో సినిమా రిలీజ్ ప్రస్తుతానికి వాయిదా పడుతూ వస్తుంది. బహుశా ఈ వారం పది రోజుల్లోనే సినిమా రిలీజ్ పైన క్లారిటీ రావచ్చు. అయితే వ్యూహం సినిమాలో కూడా రామ్ గోపాల్ వర్మ చూపిస్తోంది chandrababu నాయుడు గారిని ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి విలన్గా చూపించే ప్రయత్నం చేస్తున్నారు, సేమ్ టైం కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ అధిష్టానాన్ని కూడా విలన్గా చూపించే ప్రయత్నమే చేశారు. శంకర్రావుని, మాజీ మంత్రి శంకర్రావుని పోలిన క్యారెక్టర్ని పెట్టడం, అధిష్టానం కేసులు పెట్టించింది అనే ఇంప్రెషన్ వచ్చేలాగా కొన్ని సీన్స్ని క్రియేట్ చేయడం, వీటన్నిటిని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీని విలన్గా చూపించే ప్రయత్నం అటు రామ్ గోపాల్ వర్మ తీస్తున్న వ్యూహం సినిమాలో కూడా ఉన్నది అనే విషయం అర్థమవుతోంది. సో కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు విలన్గా చూపించడం కంటే తెలుగుదేశం పార్టీ ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడం వెనక ఉంది అనేది ఎక్కువ వ్యూహంలో రామ్ గోపాల్ వర్మ టచ్ చేసినట్టుగా అర్థమవుతుంది. మొత్తంగా ఈ రెండు సినిమాల్లోనూ కాంగ్రెస్ విలన్ పాత్రలో ఉంది అనే విషయం అర్థమవుతున్న నేపథ్యంలో తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరిన ys rajashekar reddy తనయ షర్మిల రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది. ys sharmila ఈ రెండు సినిమాలపైన స్పందిస్తారా లేదా అనేది చూడాల్సిన అవసరం ఉంటుంది. గతంలో యాత్ర సినిమా రిలీజ్ సందర్భంగానే ఆ సినిమాలో కాంగ్రెస్ పార్టీ జెండాలు ఎలా వాడతారంటూ వి హనుమంతరావు లాంటి వాళ్ళు కొంతమంది తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు, ధర్నాలు రాస్తారోకులు చేశారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఉన్న ys sharmila yatra two సినిమాకు సంబంధించి కావచ్చు, వ్యూహం సినిమాలకు సంబంధించి కావచ్చు, ఆ సినిమాల్లో తమ నాయకుల్ని, తమ నాయకురాలిని విలన్లుగా చూపించటం కోసం జరుగుతున్న ప్రయత్నం పైన ఎలా రెస్పాండ్ అవుతారనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత ఆసక్తి కలిగిస్తున్న అంశంగా కనపడుతోంది. బహుశా షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి పైన అటాక్ చేయడానికి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని కౌంటర్ చేయడానికి కావచ్చు, ఇది మొదటి అవకాశంగా, ఇది మొదటి అడుగుగా ఉండొచ్చు లాంటి విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. ఈ సినిమా పైన ఆమె స్పందిస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. ఖచ్చితంగా స్పందించే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో చేరారు, కాంగ్రెస్ పార్టీలో చేరి ఇంకా రాష్ట్రానికి రాలేదు, కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యతలు ఇస్తారనే దానిపైన ఇంకా క్లారిటీ రాలేదు కాబట్టి దానిపైన ఆమె ఎప్పుడు స్పందిస్తారనేది చూడాల్సిన అవసరం ఉంది. సినిమా కూడా ఇంకా రిలీజ్ కావాలి కాబట్టి. సేమ్ టైం యాత్ర వన్కి సంబంధించి వైఎస్ విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్నారు. గౌరవాధ్యక్షురాలుగా ఉన్న సమయంలో ఆమె ఆ సినిమాను చూశారు. సినిమాలో చాలా అద్భుతంగా ఈ సినిమాని తీశారు. చాలా అద్భుతంగా రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు పడిన ఇబ్బందులను కావచ్చు సినిమాలో చూపించారు అంటూ ఆ మీడియాతో కూడా మాట్లాడారు. మొత్తం కుటుంబ సభ్యులంతా కలిసి ఆ సినిమాను చూసి ఆ సినిమాని మెచ్చుకున్నారు విజయమ్మ. ఆ తర్వాత ఆమె వైసీపీ గౌరవ అధ్యక్షురాల పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్టీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు. వైఎస్ఆర్టీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ విజయమ్మ గారు ప్రస్తుతం వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైన నేపథ్యంలో ఆమె కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకురాలుగానే ఉండడానికి సంబంధించిన అవకాశం కనబడుతుంది టెక్నికల్గా. కాకపోతే ఆమె విలీనం ప్రాసెస్లో ఎక్కడ పార్టిసిపేట్ చేయలేదు, విలీనం కోసం వెళ్ళలేదు, ఢిల్లీ వెళ్ళలేదు, ఎవరిని కలవలేదు. బట్ ఆ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా ఆమె ఉన్నారు కాబట్టి, పార్టీ అధ్యక్షురాలు వెళ్ళి పార్టీని విలీనం చేశారు కాబట్టి న్యాచురల్గా టెక్నికల్గా విజయమ్మ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకురాలుగానే చూడాలా? అలా అని ఆమె మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా వస్తారా? లేదా రెండు పార్టీలతో సంబంధం లేకుండా కేవలం కూతురు కొడుకు రిలేషన్ మాత్రమే ఉంటుందా, పార్టీలతో రిలేషన్ ఉండదా, ఎలా ఉంటుందనే చూడాలి. అది ఇప్పుడు యాత్ర టూకు సంబంధించి షర్మిల ఏమైనా రియాక్ట్ అవుతే, గతంలో యాత్ర వన్కి సంబంధించి విజయమ్మ గారు మాట్లాడిన మాటల పరిస్థితి ఏంటి? ఒకవేళ షర్మిల గారు ఏమైనా దీనిపై రియాక్ట్ అవుతే అప్పుడు విజయమ్మ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? ఇదంతా కూడా చాలా ఇంట్రెస్ట్ జనరేట్ జనరేట్ చేయబోతున్నాయి ఈ రెండు సినిమాలు, ఈ రెండు సినిమాల్లో ఉన్న సీన్లు, ఈ రెండు సినిమాల కేంద్రంగా ys sharmila మొదటి పొలిటికల్ స్టేట్మెంట్ ఉంటుంది ఇలాంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఏం జరుగుతుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది. Thank you.